కొత్తపల్లి మండలం ఆసిఫ్ నగర్కు చెందిన చాట్లపల్లి ఎల్లయ్య అనే వృద్ధుడికి నా అనేవారు ఎవరూ లేక ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇది గమనించిన గ్రామస్తులకు ఎల్లయ్యకు ఏదైనా మార్గం చూపించాలని అనుకున్నారు. కానీ ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ గత రెండు రోజుల క్రితం శ్వేత ఎస్ఎస్సి karimnagar ఛానల్లో ప్రసారమైన అనాథ వృద్ధాశ్రమానికి వృద్ధుడి అప్పగింత వార్తను చూసిన గ్రామస్తులు వెంటనే karimnagar వీర బ్రహ్మేంద్ర స్వామి అనాథ వృద్ధాశ్రమం నిర్వాహకుడు వీరమాధవ్ కలిశారు. చాట్లపల్లి ఎల్లయ్య గురించి ఆయనకు వివరించారు. గ్రామస్తుల విజ్ఞప్తి మేరకు వీరమాధవ్ ఆ వృద్ధుని పోషణ భారం మోసేందుకు ముందుకొచ్చాడు. ఈ రోజు కొత్తపల్లి తహసీల్దార్ రాజేష్ సమక్షంలో అనాథ వృద్ధుడిని విబి ఫౌండేషన్ కు అప్పగించారు.
చాట్లపల్లి ఎల్లయ్య ఆసిఫ్ నగర్ గ్రామానికి చెందిన అతను. ఇతనికి ఎవరు లేరు, అనాథ వృద్ధుడు, వయోభారం కూడా ఉన్నది, సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఇయర్స్ ఉన్నాడు. అతని పోషణ భారం కూడా ఇబ్బంది కావడం వల్ల మేము స్థానికంగా విబి ఫౌండేషన్ వారికి వీళ్ళ యోగక్షేమాలు అప్పగించడానికి కోసం వాళ్ళు రిక్వెస్ట్ చేసినారు. కాబట్టి వాళ్ళకు తన యొక్క సంక్షేమం చూడాల్సిన బాధ్యతగా వాళ్ళకు ఇప్పజేయడం జరుగుతుంది.
నేను ఈ మధ్యకాలంలో అంటే రెగ్యులర్గా నేను శ్వేత మైత్రి ఛానల్ల news వింటుంటాను. ఆ న్యూస్లో విబి ఫౌండేషన్ అని వీరమాధవ్ గారు ఒక అనాథ వృద్ధాశ్రమం నడుపుతున్నాడని తెలుసుకున్నాం. ఆ క్రమంలో మా ఊర్లో ఉన్నటువంటి చాట్లపల్లి ఎల్లయ్య అనే అనాథ వృద్ధుణ్ణి మీ యొక్క ఫౌండేషన్లో చేర్చు చేర్చుకోగలరని రిక్వెస్ట్ చేయగానే వారు సమ్మతం తెలిపినారు. వారి ఆశ్రమం కూడా చూసి వచ్చినాను. వారు వెంటనే సమ్మతించినందున ఈరోజు కొత్తపల్లి తహసీల్దార్ కార్యాలయంలో వారి తహసీల్దార్ గారి సమక్షంలో ఈ యొక్క అనాథ వృద్ధుని వివి ఫౌండేషన్గా వాళ్ళకి అప్పగించడం జరిగింది. వారి చాట్లపల్లి ఎల్లయ్య అనే వయోవృద్ధుని, అనాథ వయోవృద్ధుని సంక్షేమము సక్రమంగా చూసుకోవాలని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది.